మాధవ స్మారక సమితి వరంగల్ ఆధ్వర్యంలో హన్మకొండ లష్కర్ బజార్లోని ప్రభుత్వ అభ్యాసన ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు పెన్నులు, పౌచులు బహుకరించారు. మాధవ స్మారక సమితి వరంగల్ ఆధ్వర్యంలో హన్మకొండ లష్కర్ బజార్లోని ప్రభుత్వ అభ్యాసన ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు పరీక్ష అట్టలు, పెన్నులు, పౌచులు బహుకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో గత సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో జిల్లాలో ప్రథమ స్థాయిలో నిలిచిన బి వైశాలి అనే విద్యార్థినికి 5001 రూపాయి నగదు పురస్కారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వి జగన్, స్టాఫ్ సెక్రటరీ గుజ్జ వెంకటేశం, మాధవ స్మారక సమితి ప్రతినిధులు డాక్టర్ సుధాకర్ రావు, అలువల భిక్షపతి, దాస్యం రామానుజం, శ్రీనివాస్ రెడ్డి, మల్లారెడ్డి, జలంధర్ రెడ్డి, రాచకట్ల లక్ష్మణ్, సుధాకర్, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.